Hi friends, Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము ద్వారకా తిరుమల వచ్చామండి, స్వామివారి కళ్యాణం చేయించుకోవాలని. స్వామివారి కళ్యాణం బాగా అయితే జరిగింది. నేను 7 శనివారాలు మొదలుపెట్టినప్పుడు అనుకున్నాను, 7వ శనివారం తర్వాత రోజు కళ్యాణం చేయించుకోవాలని. అట్లానే 7వ శనివారం పూర్తయింది. పూజ పూర్తి చేశాను, గుడికైతే వచ్చేసాము. మేము శనివారం సాయంకాలమే ద్వారకా తిరుమల వచ్చేసామండి. ఆదివారం రోజు కళ్యాణం చేయించుకున్నాము. చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. కళ్యాణం కూడా బాగా జరిగింది. నేను మొదటి 4 వారాలు కాస్త ఇబ్బంది పడుతూనే చేశాను పూజ మాత్రం. 5వ వారం నుంచి మాత్రం చాలా అంటే చాలా బాగా ఉందండి. 6వ వారానికి ఏం జరిగిందో ఏమో కూడా తెలియదు, కానీ 7వ వారం వచ్చే తలకి అసలు జరుపుకోనేమో అనుకున్నది కూడా బాగా చేసుకున్నాను. చాలా అయితే బాగుందండి. నమ్మకం అయితే బాగా కుదిరింది. నా వల్ల ఇంకా కొంతమంది బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా దేవుడికి 7 శనివారాలు పూజ అయితే చేసుకుంటున్నారండి. వాళ్ళు కూడా నమ్మకం కుదిరింది స్వామి మీద. మంచి మనసుతో ఏది చేసినా అంత మంచి జరుగుతుంది కదండి. అలాగే వాళ్ళకు కూడా స్వామి మీద నమ్మకం కలిగి వాళ్ళు కూడా శనివారాలు పూజ చేసుకుంటున్నారు. నాకైతే ఆ విషయంలో చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి, మన వల్ల కొంతమంది మంచిగా మారుతున్నందుకు. 7వ శనివారం పూర్తయింది. 7వ శనివారం చక్కగా పూజ చేసుకున్నాను. ఇదిగోండి స్వామివారి కళ్యాణం చేయటానికైతే వచ్చాము. కళ్యాణం అయితే బాగా జరిగిందండి. కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదము ఒక చిన్న లాకెట్ లాంటిది ఇచ్చారండి. రాగి లాకెట్ ఇచ్చారు. తలంబ్రాల బియ్యం కాసినిచ్చారండి. స్వామివారికి కళ్యాణంలో కూర్చున్న వాళ్ళకి వస్త్రాలు పెట్టారండి, భార్యాభర్తలు ఇద్దరికి. మగవాళ్ళకి ఏమన్నా పంచా కండవ, ఆడవాళ్ళకి చీర జాకెట్ పెట్టారండి. చీర జాకెట్ ముక్క పెట్టారండి. చాలా అంటే చాలా బాగుందండి. చీర కూడా చాలా బాగుంది. కళ్యాణం చేయించుకున్న వాళ్ళకి ఫ్రీగా 200 టికెట్ మీద దర్శనానికి కూడా వెళ్ళాము. ఇదిగోండి చీర పంచకండవ పెట్టారండి. చాలా అంటే చాలా బాగా ఉంది. ఇదిగోండి కళ్యాణం బిగినైనప్పుడు పడుకున్నాడు మా అబ్బాయి, నిద్రపోతూనే ఉన్నాడు. కళ్యాణం అయిపోయినామంటే లేచాడు. ఎలా ఉందండి మా వీడియో? Bye bye.